Welcome to YouTube channel. వెయిటేజ్ మార్కులతో అర్హులు కారా? స్టాఫ్ నర్సుల నియామకానికి సంబంధించిన కేసులో హైకోర్టు తుది ఉత్తర్వులను జారీ చేసింది. పిటిషనర్లకు వెయిటేజ్ మార్కులను కలిపి మొత్తం మార్కులను వెల్లడించాలని, ఆ మేరకు వారు అర్హత సాధిస్తే ఖాళీ పోస్టుల్లో భర్తీ చేయాలని సూచించింది. ఈ మేరకు వైద్య ఆరోగ్య సర్వీసెస్ నియామకాల బోర్డుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఓఎంఆర్ విధానం నుంచి కంప్యూటర్ ఆధారంగా పరీక్షలు నిర్వహించడాన్ని సవాలు చేస్తూ బి నిర్మల సహా పదకొండు మంది దాఖలు చేసిన పిటిషన్లను విచారించిన అనంతరం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. రాత పరీక్షకు ఎనభై, సర్వీసుకు ఇరవై పాయింట్ల చొప్పున నార్మలైజేషన్ పద్ధతిన మార్కులు కేటాయించారని పిటిషనర్ న్యాయవాది చెప్పారు. ఓఎంఆర్ నుంచి కంప్యూటర్ విధానం నార్మలైజేషన్ ద్వారా మార్కుల కేటాయింపు అంశం గురించి ఉద్యోగ నోటిఫికేషన్లో లేదని తెలిపారు. ముప్పై ఎనిమిది వేల మందికి మూడు షిఫ్ట్లలో పరీక్షలను ఏ ప్రాతిపదికపై నిర్వహించింది చెప్పలేదని అన్నారు. దీనిపై ప్రభుత్వ న్యాయవాది ప్రతిపాదన చేస్తూ నార్మలైజేషన్ గురించి మార్కుల జాబితాను ప్రకటించడానికి ముందే తెలియజేశామని అన్నారు. వాదనల అనంతరం హైకోర్టు వెయిటేజ్ మార్కుల తర్వాత పిటిషనర్లు అర్హత సాధించారో లేదో కౌంటర్లో వివరించకపోవడాన్ని తప్పుపట్టింది. పిటిషన్లపై విచారణ ముగిస్తున్నట్టు ప్రకటించింది. బీఎస్సీ హానర్స్ అగ్రి కోర్సుల్లో ప్రవేశాల దరఖాస్తుకు రేపు ఆఖరు. మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల గురుకులాల విద్యాసంస్థల సొసైటీ ఎంజేపీ టీబీసీడబ్ల్యూఆర్ఈఐఎస్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయాలకి అనుబంధంగా కొనసాగుతున్న కాలేజీలలో బీఎస్సీ హానర్స్ అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశాల దరఖాస్తు గడువు ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగియనుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి దరఖాస్తు చేసుకోవాలని ఎంజేపీ టీబీసీ డబ్ల్యూఆర్ఈఐఎస్ కార్యదర్శి బి సైదులు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు.
టీజీఈ ఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షల్లో అర్హత సాధించిన విద్యార్థులు ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవాలన్నారు. బీసీ గురుకులాల సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కాలేజీలలో ప్రవేశాలకు సంబంధించిన పూర్తి నిబంధనలు గురుకులాల సొసైటీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. మరిన్ని వివరాల కోసం అభ్యర్థులు zero four zero two double three two eight two double six phone నెంబర్లో సంప్రదించాలని సూచించారు. మార్చి మూడో వారంలో పది పరీక్షలు. పదో తరగతి వార్షిక పరీక్షలను మార్చిలో నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. మార్చి మూడో వారంలో ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నారు. ఇటీవల ఇంటర్ పరీక్షల తేదీలను ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఈ పరీక్షలను నిర్వహిస్తామని స్పష్టం చేసింది. ఏటా ఇంటర్ పరీక్షలు ముగిసే రెండు రోజుల ముందే పదో తరగతి పరీక్షలు ప్రారంభం కావడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ క్రమంలో మార్చి పదహారు లేదా పద్దెనిమిది తేదీలను అధికారులు పరిశీలిస్తున్నారు. నేటి నుంచి పీజీఎల్సెట్ తుది విడత కౌన్సిలింగ్. ఎల్ఎల్ఎం కోర్సుల్లోని సీట్ల భర్తీకి నిర్వహించే పీజీ లాసెట్ తుది విడత కౌన్సిలింగ్ మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. మంగళవారం నుంచి ఈ నెల ముప్పై వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ముప్పై ఒకటి నుంచి నవంబర్ రెండు వరకు వెబ్ ఆప్షన్లు ఎంచుకోవచ్చని ప్రవేశాల కమిటీ కన్వీనర్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి తెలిపారు. నవంబర్ ఐదున సీట్లను కేటాయిస్తామన్నారు.